శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటే అండి, బిడ్డ నిన్ను కాదని నిన్ను చీకొట్టిన వాళ్ళే నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా ఈ దుర్గమ్మ చేస్తుంది. వాళ్ళకు తగిన ప్రాయశ్చిత్తం జరిగేలా ఈ దుర్గమ్మ చేస్తుందని తల్లి ఈరోజు మనకి ఈ సందేశాన్ని పంపారండి. తల్లి పంపిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటల్లో మేము తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు వచ్చి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9908224144. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చూపుతారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఎటువంటి సందేశాన్ని పంపారంటే అండి, ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒక ప్రతి సందేశంలో ఉన్నటువంటి పరమార్థము మన జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటనకు ఆధారంగా జత చేసి మనకు కొన్ని మంచి మాటలు అయితే వినిపిస్తూ ఉంటారండి దుర్గమ్మ. ప్రతిరోజు కూడా మనము ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశం చెప్పుకుంటున్నటువంటి విషయాలే. అంటే దుర్గమ్మ మనకు ఏదో ఒక సందర్భాన్ని ఉద్దేశించి ఒక సందేశాన్ని మనకు ఇలా తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి మన మనసుని ఆమె చెప్తున్నట్లుగా మనం చెప్పేటటువంటి మాటలు ఎలా ఉంటాయో, మనం లీనమైపోయి ఎలా వినాలో అలా ఈ సందేశాన్ని మీరు విన్నట్లయితే తప్పకుండా మీ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని ఈ సందేశంలోనే దుర్గమ్మ మీకు వినిపిస్తారండి. అలా చాలామందికి ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, అయోమయమైనటువంటి స్థితిలో ఆలోచిస్తూ మైండ్ అనేది ఏమీ కూడా బాగోలేక దుర్గమ్మ ఏదైనా మంచి సందేశం ఇస్తే బాగుండు, ఇప్పుడు నేను ఉన్నటువంటి సిచ్యువేషన్కి తగిన విధంగా ఏదైనా ఒక మంచి సందేశం ఇలా ఏదో ఒక విధంగా వినిపిస్తే బాగుండని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్న వారికి దుర్గమ్మ ఏదో ఒక విధంగా ఇలాంటి మంచి మంచి మాటలు అందిస్తూనే ఉంటారండి. అయితే దుర్గమ్మ నా జీవితం అంతా ఇలానే ఉండాలా, నా జీవితం అంతా కూడా ఎప్పుడూ కూడా ఏదో విధమైనటువంటి కష్టాలతోనో బాధలతోనో నాకంటూ ఆనందం అనేది రాకుండా, అసలు ఒకవేళ ఆనందం వచ్చినా కూడా చుట్టూ చూపులో వచ్చి వెళ్ళిపోతున్నాయి, నా జీవితం ఇలా ఉంటుంది? అసలు ఏంటి తల్లి నా ఈ కష్టాలు, ఓటములు ఇవన్నీ కూడా నాకే శాశ్వతం ఏమిటి? ఎప్పుడు కూడా నాతోనే ఉండిపోయేలాగా నా రాతలు ఇలా రాసావా తల్లి? ఇక నా జీవితం ఇంతేనా దుర్గమ్మ? అసలు మారదా? ఎందుకు దుర్గమ్మ నాకు ఈ కష్టాలు? అసలు నేను కూడా ఏం చెప్పలేకపోతున్నాను. ఈ కష్టాలే నేను అలవాటు పడిపోతున్నానేమో. నా మనసు అనిపించేలాగా నువ్వు ఇలా చేయటము ధర్మమేనా దుర్గమ్మ? చెప్పు తల్లి. నిజంగా నాలో ఒక కొత్త ఆశలు రేవటానికి ఏదైనా శుభవార్తను వినిపిస్తావేమోనని ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఈ రోజు అంటూ అస్సలు వస్తుందా దుర్గమ్మ? అసలు శుభవార్త నిజంగా ఏదైనా ఒక శుభవార్త వినగలుగుతానా? ఆ నమ్మకం కూడా నాకు పూర్తిపోయింది. ఇక మీరు నా జీవితంలో ఎందుకు ఇలా అద్భుతాలను చూపించకుండా ఉంటున్నారు? ఎందుకు నా జీవితాన్ని దీనాది దీనంగా మార్చేస్తున్నారు? చూడు బిడ్డా, ఇప్పుడు నువ్వు ఈ మాటలు వింటే నీ మనసంతా పూర్తిగా ఏదైతే నిరాశతో నిండిపోయేటువంటి నీ మనసు మరలా తిరిగి సంతోషంగా ఉంటుంది. చూడు, చాలా బాధపడుతున్నావు కదా. ప్రతి మనిషి కూడా ఎన్నో ఆశలు, కోరికలు, అలాగే ఎన్నెన్నో అంటే కలలు ఉంటాయమ్మా. అవన్నీ కూడా తీరాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూనే ఉంటారు. అయితే కోరికలు లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కానీ వారిలో కేవలం కొంతమందికి మాత్రమే కోరికలు అనేవి నెరవేరుతూ ఉంటాయి, అదృష్టం దక్కుతూ ఉంటుంది. మిగతా కొంతమంది కష్టపడుతూ ఉంటారు. కానీ ఆ దక్కినటువంటి కొంతమంది అదృష్టవంతులు కూడా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా సమయాన్ని వృధా చేయకుండా కష్టపడిన వాళ్ళే. కానీ ఎవరు కూడా ఊరికే కూర్చున్న వాళ్ళు కాదు. వాళ్ళ జీవితం అనేది చాలా సంతోషంగా ఈరోజు ఉంటుందంటే నువ్వు కూడా వాళ్ళ కష్టపడు. నువ్వు కష్టపడుతున్నావు అని ఒప్పుకుంటాను. మంచి సమయం వచ్చేసింది. నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలానే అంటూ ఉంటున్నావు కదా, దుర్గమ్మ కష్టాలు ఇక నా వల్ల కాదు, ఇక నా కన్నీరు మొత్తం ఆవిరైపోయింది దుర్గమ్మ, అసలు నా కష్టాలు కానీ నా సమస్యలు కానీ ఏవీ తీరక మనసంతా కూడా చాలా చిందరవందరగా ఉంది. అసలు ప్రశాంతత అనేది లేక, కంటికి నిద్ర అనేది లేక, అసలు నిద్రపోయి ఎన్ని రోజులైంది తల్లి. నవ్వుదాం అనుకున్నా సరే నా వల్ల అస్సలు కావటం లేదు. పైకి అందరి ముందు నవ్వుతూ బ్రతుకుతున్నాను, అంతేకాని ఆ నవ్వు అనేది కేవలం నా ముఖంలో అంతమైపోయింది. అసలు పెదవులను దాటి బయటకు రావటం లేదు. ఆలోచించు దుర్గమ్మ, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా నేను ఏ స్థితిలో ఉన్నానో నాకన్నా కూడా నీకే బాగా తెలుసు అని ప్రతిరోజు కూడా నువ్వు అడుగుతూ ఉన్నావు కదమ్మా. ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకున్నాను తల్లి, అలాగే అర్థమైంది కూడాను. నేను వీటన్నిటిని కూడా నా కళ్ళారు చూస్తూనే ఉంటున్నాను, అన్నీ కూడా వింటూనే ఉంటున్నాను. కాబట్టి నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉన్నావు కదా, నా దగ్గర ఏ విషయం కూడా నువ్వు దాచవు, నీ ప్రార్థనలన్నీ కూడా నేను చెప్తూ ఉంటావు. మరి నీ మాటలు నేను వినకుండా ఎలా ఉంటాను చెప్పు? ఎలా నిన్ను అర్థం చేసుకోకుండా ఉంటాను చెప్పు? మరి ఏమిటి దుర్గమ్మ ఇన్ని చేస్తూ ఇన్ని వింటూ మరి ఇలాగే మౌనంగా ఉంటావా అని అంటావేమో. నువ్వేమి బాధపడవద్దు. నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నిటి కూడా ఒక్కోటిగా తీర్చడము కోసమే కదా నేను ఈరోజు ఈ సందేశ రూపంలో నీ దగ్గరికి వచ్చాను. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు నువ్వు పెట్టుకోవద్దు.
నీవు నీ దుర్గమ్మ చెప్పినట్లుగా చెయ్యి. ఒక్కసారిగా నువ్వు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చో. ముందు నీ మనసును కాస్త నిర్మలంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయి. ప్రశాంతంగా ఉండు. నీ మనసు నిండా నా రూపాన్ని తలుచుకో. ప్రశాంతంగా ఉండు. ఎవరి మాట కూడా నీకు వినిపించినంత ప్రశాంతంగా ఇప్పుడు నువ్వు వినాలి. అలాగే నీ మనసు నిండా చక్కగా ఒక్కసారిగా ఊపిరిని లోపలకు పీల్చుకొని ఒక్కసారిగా వదిలిచుడు. ఆ క్షణం నీ మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడే ఈ క్షణమే ఒక్కసారి చేస్తుడు. నా మాటలు వింటూ నువ్వు తప్పకుండా నన్ను చూస్తూ ఉన్నట్లుగా ఒక్కసారి ఊహల్లోకి వెళ్ళిపో. ఇంతకన్నా మంచి సమయము ఏది ఉండదు. వెంటనే నువ్వు నీ జీవితము ఎంత అద్భుతంగా మారబోతుందో తప్పకుండా నీకు కళ్ళల్లోనైనా సరే నేను చూపించబోతున్నాను. సంతోషంగా నువ్వు ఉంటావు. నీ కళ్ళకు కట్టినట్లుగా అనిపించాలి. ఈరోజు వచ్చే కళ నిజం చేస్తాను చూడు. నీకు ఎంత ఆనందంగా మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నువ్వే తప్పకుండా రేపు చూస్తావు. అలా నువ్వు ప్రశాంతంగా ఉన్నటువంటి సమయంలోనే నీ మనసంతా కూడా మంచి మంచి ఆలోచనలు చేస్తుంది. నువ్వు ఒక్కసారి కళ్ళు మూసుకొని నా మాటలన్నీ కూడా నీ మనసులో చాలా చక్కగా మొక్కల్లాగా జాగ్రత్తగా నాటుకో. అమ్మ భూమిలో విత్తనం వేసి మొక్కను ఎలా అయితే నాటుతుందో అలాగే నా మాటలన్నీ కూడా ఒక విత్తనంలా నువ్వు తీసుకొని నీ మనసులో నాటుకో. ఇక ఇంతటితో సరిపెట్టుకోకు. ఇక ఈ రోజు నుండి నువ్వు మొదలుపెట్టు. ప్రతిరోజు కూడా నా ఈ మాటలు అనేటువంటి మొక్కలకు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా సంతోషమైనటువంటి నీటిని వేస్తూ ఉండు. ఆ తర్వాత ఆ క్షణం నువ్వు తప్పకుండా మంచిగా సంతోషంగా సంతోషం అనేటువంటి నీటిని పోసినటువంటి మరుక్షణం అవి చిన్న చిన్నవిగా వృద్ధి చెందుతూనే ఉంటాయి. నీ మనసంతా ఏదో ఒక రోజు నీకైనటువంటి రోజుగా విధిస్తున్నటువంటి ఒక తోటల సుగంధమైనటువంటి పరిమళాలతో చాలా సంతోషంగా ఆనందంగా స్వచ్ఛగా ఉంటుంది. నిజం బిడ్డ, నువ్వు చెప్తున్నది అలాగే నువ్వు చూస్తున్నది నువ్వు వింటున్నది చాలా నిజం. ఎలా అయితే ఒక మొక్కను నాటి నువ్వు రోజు రోజుకి ఏ విధంగా పెరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉంటావో అది కూడా ఒక వృక్షంలాగా ఏ విధంగా మారుతుందో అప్పుడే నువ్వు కూడా నీ మనసులో ఉన్నటువంటి ఆ విత్తనాన్ని రోజు రోజు కూడా నీరు పోస్తూ ఉంటే అవి చిన్న చిన్న మొక్కలుగా తర్వాత ఒక పెద్ద వృక్షంగా మారిపోయి నీకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అర్థమవుతుందా? నువ్వు దేనికి కూడా అనవసరంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏది మారదు, ఇదొక్కటే గుర్తుపెట్టుకో. జరగాల్సిందంతా కూడా జరుగుతూ ఉంటుంది, నువ్వు ఆపలేవు. కాబట్టి అనవసరంగా ఆలోచించడం మానేయ్. ఈ రోజుల్లో మొదలుపెట్టు. ఆలోచనలన్నీ కూడా నీ నుండి దూరంగా విడిసిపడే. అప్పుడు నీ జీవనం అనేది ఎంత తేలికపడుతుందో నువ్వే చూస్తావు. నిజమే కదా? ఆలోచించు బిడ్డ.
అనవసరమైన వాటి గురించి ఆలోచనలు ఆపేసి నీకు ఏదైతే అవసరమో, ఏదైతే చేస్తే నీ జీవితం మారుతుందో, అలాగే నువ్వేం చేస్తే నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉంటుందో వాటి గురించి మాత్రమే ఆలోచించు. ఇప్పుడు కదా జీవితం మంచిగా ఉంటుంది. ఇక నీకు ఆశలు కోరికలు కూడా ఇవన్నీ కూడా నువ్వేం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఈ నవ్వుని కూడా నువ్వు పంచుకో. ఒకప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. దుర్గమ్మ, ఇన్ని చెప్తున్నాను సరే, నా మనసులో దేని గురించి బాధపడుతున్నానో, దేని గురించి ఇంత చికాకు పడుతున్నానో, ఏ డబ్బు లేదని నన్ను ఏ వ్యక్తులైతే అవమానపరిచారో, ఈ లోకానికి నన్ను చాలా చిన్న స్థాయిలో అంటే నన్ను అందరి ముందు కూడా చాలా తక్కువ చేసి మాట్లాడారో వారి గురించి పూర్తిగా మర్చిపోయావు. దుర్గమ్మ, నేను పడుతున్నటువంటి నరకయాతన, నేను అనుభవిస్తున్నటువంటి బాధ అంతా ఇంత కాదు, నీకు తెలుసు కదా. చూడు, ఇంకా కొద్ది రోజుల్లోనే నువ్వు వినాలనుకున్నటువంటి శుభవార్తలు వింటా ఉంటావు. అది నువ్వు నిర్మినటువంటి శుభవార్తల్లో మొట్టమొదటి శుభవార్త. ఎవరైతే నిన్ను చీకొట్టారో ఆ వ్యక్తులే మరలా నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. ఆ వ్యక్తులే నీ ఉన్నత స్థితిని చూసి తప్పైపోయిందని చెప్పి ఆ నలుగురు ముందు నిన్ను అవమానపరిచారో ఆ నలుగురు ముందే నిన్ను కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతారు. వారు తగినటువంటి ఉన్నతమైనటువంటి గౌరవం ఇచ్చి నీకు తప్పకుండా తప్పైపోయిందని చెప్పి వారి ద్వారా నీకు అర్థమయ్యేలాగా చేస్తారు. ఇక నేను ఎప్పుడైనా కానీ నీ మాటను కానీ నీ యొక్క ప్రేమను కానీ స్వీకరించకుండా లేను నాన్న. బంధంలో కూడా మంచి మార్పు అనేది కూడా నువ్వు చూస్తావు. ఎవరైతే నువ్వు కాదు అని నిన్ను అపార్థం చేసుకొని నీ బంధం దూరం అయిపోయిందని నీ బంధం వదిలించుకున్నారో ఆ బంధం కూడా నువ్వు కావాలని చెప్పి నీ మంచితనం ఏమిటో తెలుసుకొని నీ కోసం నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా రాబోతున్నారు అనేది తెలుసుకో. ఇలా అన్నీ కూడా నీకు ఒకదాని తర్వాత ఒకటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో సహా అన్నీ తుడిచి పెట్టుకొని పోయి నీ జీవితం అనేది పూలపాట్ల సంతోషంగా సాగేలాగా నేను ఇప్పుడు కూడా నీకు తోడుగా నీడగా వెండగా ఉంటాను, వెన్నట్టే ఉండి కాపాడుతూ ఉంటాను. ఈరోజు ఒక సందేశం ద్వారా నీ మనసులో ఉన్నటువంటి బోలెడు ఆలోచనలను, ఎన్నో రకాల సమాధానాలు ఈ మాటల ద్వారా నీకు అందాయనుకుంటున్నాను. చూడు, మీరందరూ కూడా నా బిడ్డలే. మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకోవటం నా బాధ్యత, నాకు తెలుసు. నీ జీవితంలో మీకు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదో, అది ఎప్పుడు ఇవ్వాలి, ఇవన్నీ కూడా నాకు తెలుసు. నా మాటలు అస్సలు పాల్గొ కాబట్టి ఇలా జరగాలని నీ తాతలో రాసి పెట్టున్నా లేకపోయినా నీకు అవ్వాలి ఇవ్వాలి అనే సమయం నీకు అనుకూలంగా మారిన క్షణం నేను కూడా ఆ సమయానికి కాలానికి కట్టుబడి నీతో ఏదైనా కానీ చేపించినటువంటి సమర్థుడిని, నీ దుర్గమును సంతోషంగా నీ జీవితాన్ని కొనసాగిస్తుందని ఈ దుర్గమ్మ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రేపటి రోజు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దామండి. స్వస్తి.